Hi friends, welcome to my YouTube channel. నేను మీ మదన్. ఇప్పుడు మనం Ponduru లోని Pyditalli యాత్రా మహోత్సవాలకు వచ్చాం. ఈ యాత్రా మహోత్సవాల్లో భాగంగా విద్యుత్ దీపాలతో చాలా చాలా అందంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ యొక్క పెద్ద పందిరి మాదిరిగా ఈ యొక్క అమ్మవారి ఆకారాన్ని విద్యుత్ దీపాలతో చాలా చాలా అందంగా అలంకరించారు. ఈ యొక్క దారి పొడవునా విద్యుత్ దీపాల వెలుగులతో చాలా చాలా చక్కగా ఏర్పాటు చేశారు. ఇక్కడ చూసినట్లయితే రామ మందిరాన్ని చాలా భారీగా విద్యుత్ దీపాలతో అలంకరించడం జరిగింది. పెద్ద భారీ కటౌట్ని ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీరాముడు రామ మందిరం యొక్క మొత్తం నిర్మాణాన్ని విద్యుత్ దీపాలతో చాలా అందంగా చాలా పెద్దదిగా నిర్మించారు. ఈ యొక్క ఆలయం వరకు పూల పందిరి మాదిరిగా విద్యుత్ దీపాలను చాలా చాలా అందంగా ఏర్పాటు చేశారు. ఈ యొక్క Ponduru pyditalli yatra మహోత్సవం అనేది 39వ యాత్రా మహోత్సవం. యాత్రా మహోత్సవానికి అధిక సంఖ్యలో భక్తులు విచ్చేశారు. ప్రతి ఏటా ఈ యొక్క యాత్రా మహోత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహిస్తారు. అయితే ఈ ఏటా చాలా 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 ఘనంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు విచ్చేశారు. ఈ యాత్రా మహోత్సవాల్లో భాగంగా ఈ ఏడాది అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా ఆంజనేయ స్వామి రూపంలో ఒక ప్రదర్శన అనేది నిర్వహించారు. ఈ యొక్క ప్రదర్శన ఈ ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. అలాగే లారెన్స్ టీంలో ఉన్న ఒక దివ్యాంగుడు ఇక్కడ నాట్యం చేయడం జరిగింది. ఈయన యొక్క డ్యాన్స్ అనేది ఈ యొక్క ప్రేక్షకుల్ని ఎంతగానో ఆకట్టుకుంది. ఇతను రెండు కాళ్ళు పూర్తిగా లేనప్పటికీ ఎంతో ఆత్మస్థైర్యంతో చాలా చక్కగా చాలా చక్కగా డ్యాన్స్ చేశారు. ఈ డ్యాన్స్కి అందరూ ఫిదా అయిపోయారు. ఇతని యొక్క డ్యాన్స్ తర్వాత డి కంటెస్టెంట్ అయిన మణికంఠ అనేది డ్యాన్స్ చేశారు. మణికంఠ డి యొక్క ప్రోగ్రాంలో చాలా చక్కగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు, మనకు తెలుసు. అతని యొక్క యాత్రా మహోత్సవానికి రావడం జరిగింది. ఇతను ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. 3 రోజుల పాటు నిర్వహించే ఈ యొక్క యాత్రా మహోత్సవానికి అధిక సంఖ్యలో భక్తులు విచ్చేశారు. చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఈ ఆలయాన్ని విద్యుత్ దీపాలతో చాలా చాలా చక్కగా అలంకరించారు. ఈ ఆలయ చరిత్రకు సంబంధించి పూర్తి వీడియోని నా ఛానల్లో ఇదివరకు అప్లోడ్ చేయడం జరిగింది. Thank you for watching.